Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. విలేజ్ టు విలేజ్ డంబర్ రోడ్డు ఆనుకొని మొత్తం సాగులో ఉన్నటువంటి వ్యవసాయ భూమి సేల్కి వచ్చింది ఒకటి. టైటిల్ క్లియర్గా ఉంది, పొజిషన్ క్లియర్గా ఉంది. డాంబర్ రోడ్డుకు ఇరువైపులా ఉంటుంది ల్యాండ్. మొత్తం సాగులో ఉన్నటువంటి వ్యవసాయ భూమి. ఎకరం కేవలం 6 లక్షలు మాత్రమే. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు, వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డుని ఆనుకొని ఎకరం 6 లక్షలు మాత్రమే. టైటిల్ పొజిషన్ అంతా క్లియర్గా ఉంటుంది. బ్లాక్ సాయిల్ ల్యాండ్, డాంబర్ రోడ్డుకు రెండు వైపులా ఉంటుంది ల్యాండ్. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి కర్ణాటక గుల్బర్గా నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైవేకి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫామ్ ప్లాట్లకు కానీ, ఓపెన్ ప్లాట్లకు కానీ, ఫామ్ హౌస్లకు కానీ మంచి ఇన్వెస్ట్మెంట్. ఒకవేళ కంపెనీలకు కానీ మంచి రిటర్న్స్ వచ్చే ల్యాండ్ ఇది. Best investment chance property. ఎకరం 6 లక్షలు. Location Karnataka Gulbarga to 40 km, highway to 8 km. Direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఎకరం 6 ల్యాక్స్.